హన్మకొండలోని ఆర్టీసీ కాలనీలో భూక్యా విజేందర్ ఆధ్వర్యంలో ఏఐసిసి మాజీ అధ్యక్షులు రాహుల్ గాంధీ బర్త్డే వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కేక్ కట్ చేసి స్కూల్ విద్యార్థులకు స్వీట్లు పంపిణీ చేశారు.
ఇట్లా పట్టుకో. Okay. Happy birthday to you Rahul Gandhi. Claps కొట్టాలి. ఓకే, ఏ విజయ్ పెట్టవా?
మాట్లాడినాక పెడతాం
మాట్లాడు మాట్లాడు.
ఇంకెవరు ఉన్నారు ఇక్కడ? ఇంకెవరే రా, ఇంకెవరు ఇంకున్నారా?
అన్న ఒక నిమిషం మీరు జరగండి అన్న. భయ కేక్ అన్న కొంచెం వెనక.
రా రా ఇట్లా నేను రా ఇదిగో.
ఏ అందరికి
ఎస్, కాంగ్రెస్ తోటి మాకున్న అనుబంధం దాదాపు డెబ్బై ఏళ్ళ అనుబంధం. మా నాన్నగారి మొదటి నుంచి కూడా దీంట్లో పాల్గొని ఫస్ట్ అసెంబ్లీ ఓటు కూడా జై కాంగ్రెస్కు జై అని నూట మూడు సంవత్సరాల వరకు దిగ్విజయంగా జరిపి మొన్ననే వన్ మంత్ కింద దివంగతులయ్యారు. కనుక మా ఇంట్లో మొత్తం కాంగ్రెస్ జెండానే మొదటి నుండి. కనుక కాంగ్రెస్ ప్రభుత్వం రావాలి, రాహుల్ గాంధీ ప్రధానమంత్రి కావాలని అందరూ ఆశిస్తున్నాం. ఆర్టీసీ కాలనీ డెవలప్మెంట్ కమిటీ తరఫున రాజీవ్ గాంధీ రాహుల్ గాంధీ గారికి జన్మదిన శుభాకాంక్షలు.
జన్మదిన
అంకుల్ ఒక నిమిషం, వాళ్ళు రెడీ అయినప్పుడు మీరు స్టార్ట్ చేయండి.
స్టార్ట్ స్టార్ట్.
మన రాహుల్ గాంధీ జన్మదిన శుభాకాంక్షలు మన ఆర్టీసీలో బాగా గొప్పగా చేసుకుంటున్నాము. చిన్న ఎత్తులైనా కూడా పిల్లలు ఉన్నారు, అందరు ఉన్నారు. వీళ్ళ నాయనమ్మ కానీ నాయన కానీ మన దేశానికి త్యాగం చేసిర్రు. వీళ్ళ తాత కూడా నెహ్రూ గారు కూడా త్యాగం చేసిర్రు. ఈ భారతదేశానికి స్వతంత్రం వచ్చినప్పుడు వీళ్ళే ఉండే, వేరే వాళ్ళు ఎవరు లేకుండే. కానీ వీళ్ళు త్యాగాలు, వీళ్ళ ప్రాణ త్యాగాలు జరిగినాయి మనకు. కావున వీళ్ళ గురించి మనం జన్మదిన శుభాకాంక్షలు చెప్పుకుంటా చేసుకోవాలని నేను అందరితో మనవి చేస్తున్నా. వీళ్ళ త్యాగాలు మనం మర్చిపోలేము, జన్మ జన్మాంతర వరకు మనం మర్చిపోలేము. కావున మీ అందరికీ జన్మదిన శుభాకాంక్షలు రాహుల్ గాంధీ గారికి.
జై కాంగ్రెస్.
జై.